పరిశుద్ధుడైన దేవ, నిత్యుడవగు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, మమ్మలను దీవించి మమ్మలను అనుదినం అనుక్షణం కాపాడుతున్న విధానాన్ని బట్టి నీకు వందనములు. గత వారమంతా కూడా మమ్మల్ని కాపాడి ఈ చివరి దినానికి చేర్చారు నాయన. ఈ వారంలో ఇది చివరి దినం ఉంటుండగా ప్రభా, మీరు మాకు ఎంతగానో చేసినటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణాలలో మేము నడిచిన ప్రతి స్థలంలోనూ, మేము వెళ్ళిన ప్రతి స్థలంలోనూ కూడా మీరు మాకు తోడైండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మరి మీరు మాకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈ దినమంతా కూడా మమ్మల్ని ఎంత జయప్రదంగా నడిపించిన విధానాన్ని బట్టి కూడా నీకు వందనము చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి కాలంలో తండ్రి మేము కుటుంబంగా చేరి నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను సన్నుతిస్తూ ప్రభా మరి మా కుటుంబ ప్రార్థనలలో నిన్ను ఆరాధిస్తున్నాము. ప్రభా, మేమంతా కూడా భూమి ఆకాశమును సృజించిన నీ చేత ఆశీర్వదింపబడిన వారము. ఆకాశంలో నీ వశంలో ఉన్నాయి, భూమిని నీవు మాకు అంటే నరులకు ఇచ్చి ఉన్నావు తండ్రి. మా ప్రభా, మృతులు మౌన స్థితిలోనికి దిగిపోవారు, నిన్ను స్తుతింపరు. కానీ మేమైతే సజీవులంగా ఉన్నాం గనుక నీ చిత్తానుసారంగా మేము ఈ దినం కూడా సజీవ స్థితిలో ఉన్నాము కనుక మా ప్రభా నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము. అవును ప్రభా, నీవు మాకు చేసిన ప్రతి మేలును బట్టి మేము ఇప్పుడే కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ లోకంలో మేము జీవిస్తున్నటువంటి సమయంలోనే మేము నీకు కృతజ్ఞతలు చెల్లించాలి. మమ్మలను సజీవులుగా ఈ లోకంలో ఉంచిన ఈ స్థితిలో మేమెంతో ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నటువంటి స్థితిలోనే ప్రభా మేము ఎల్లప్పుడూ కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, నిన్ను కనపరచాలి, నిన్ను ఆరాధించాలి. మా ప్రభా, ఆ విధమైన స్తుతించే జీవితం మాకు అనుగ్రహించండి. ఎల్లప్పుడూ స్తుతించే జీవితం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతిస్తాము అని కీర్తనాకారుడు 115వ కీర్తనలో చివరి వచనంలో చెబుతూ ఉన్నట్లుగా ప్రభా మేము కూడా నిన్ను ఎల్లప్పుడూ స్తుతిస్తాం తండ్రి. మా ప్రభా, మేము ఎప్పుడు కూడా నాయన అలక్ష్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా నిన్ను స్తుతించుటలో ఎల్లప్పుడూ కూడా మేము అలసత్వం చూపకుండా ఉండడానికి మీరే మాకు కృపను అనుగ్రహించండి. నీవు దయగల దేవుడవు, ప్రేమగల దేవుడవు నాయన, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. నీ యొక్క కృపను బట్టి, నీ యొక్క అనుదిన జీవితంలో మీరు మాకిచ్చే ప్రతి మేలును బట్టి, అనుదినము నీకు మా పట్ల పుట్టుచున్నటువంటి ఆ వాత్సల్యమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి సమయంలో నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము మా ప్రభా. మరి ఈ దినమంతా ఈ రాత్రి అంతా కూడా మాకు తోడై ఉండండి. మా పనులన్నీ చేసి అలసి ఉన్నటువంటి రీతినే ప్రభా మేము మా శరీరములకు మనసులకు కావలసిన శాంతి కొరకు, సమాధానం కొరకు, విశ్రాంతి కొరకు మేము నిన్ను ప్రార్థిస్తున్నాము తండ్రి. మాకు చక్కటి విశ్రాంతిని అనుగ్రహించండి ప్రభా. నీ నెమ్మదికరమైన శాంతికరమైన చేతులలో మమ్మల్ని ఉంచుకొనమని ప్రార్థిస్తున్నాము. ప్రశాంతమైన జీవితమును మాకు ఇచ్చారు నాయన, నీకు వందనములు. కుటుంబంలో కలతలు లేకుండా కాపాడుతూ ఉన్నారు, సమాధానం ఇచ్చారు నాయన, నీకు వందనములు. మరి కుటుంబంగా మేము ఎల్లప్పుడూ కూడా కలిసి నిన్ను స్తుతించే కృపను కూడా మాకు అనుగ్రహించండి దేవా ప్రభా. మరి కలిసి ప్రార్థించే కుటుంబము ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుందని మేము విశ్వసించి ఆ విధంగా జీవించుటకు కృప చూపించండి దేవా ప్రభా. కుటుంబాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగించండి, మనస్పర్ధలు లేకుండా కాపాడండి ప్రభా. మా ఇంట్లో ప్రతి ఒకరి జీవితంలో కూడా మీరు ఇన్వాల్వ్ అయి మమ్మలను ఎంతో క్షేమకరంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, వృద్ధులు ఏ కుటుంబంలో ఉన్నా కూడా వాళ్ళని దీవించండి, మంచి ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాము. చిన్నపిల్లలు ఉన్న ఇంటిలో తండ్రి చిన్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి, వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, వారికి మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారిని నీ మార్గంలో ఆత్మీయంగా పెంచుటకు మాకందరికీ కావలసిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన తలాంతులను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ తలాంతులన్నీ కూడా నీ కొరకు వాడబడినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినం ఎంతో మందినైనా నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నవారు, వివాహ సంబంధములు కుదిరిన వారు, మా ప్రభా వివాహంలో జతపరచబడిన వారు, ఇంకా అనేకులు సంతానము కలిగినట్లుగా కన్సీవ్ అయిన వార్తను విన్నటువంటి వారు, వీరందరినీ బట్టి కూడా నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి అయితే ఇంకా మాకు కలగలేదు అని దుఃఖంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళను మీరు ఆదరించండి ప్రభా. ప్రతిదీ కూడా మీరు తగిన సమయంలో చేస్తారు. మేము నమ్మి విశ్వసించినట్లుగా కనిపెట్టి ఉన్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. దయాళుడవైన దేవా, మా పట్ల మీ యొక్క కృపను కుమ్మరించండి. మమ్ములను తండ్రి మా జీవితాలలో ఎవరైతే నాయన ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారిలో ఎవరైతే అప్పుల సమస్యతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, కృంగి ఉన్నారో వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వారి పట్ల మీ యొక్క కనికరం కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. దయాళుడమైన దేవా, మరి మీరెంతో దయగల దేవుడు, వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం.
తండ్రి, ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వాళ్ళని దీవించి వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి వారు త్వరగా క్షేమంగా ఇళ్లకు చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరైతే నాయన మరి ఈ సమయంలో మరి కష్ట సమయంలో ఉన్నారో, అనారోగ్యంతో చాలా కృంగి ఉన్నారో, చాలా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఆ కుటుంబానికి ఎంత ఆందోళనగా ఉంటుంది నాయన, ఆ ఆందోళన అంతా కూడా తొలగించమని మరి ప్రభా ధైర్యమును తండ్రి మరి వారికి దయచేయండి. ముఖ్యంగా ఆర్థికంగా ఎంత ఇబ్బందులు ఉన్నాయో ప్రభా, ఆ ఇబ్బందులన్నింటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలను అందరినీ ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవ సమయంలో ఉన్నటువంటి వాళ్ళని దీవించి వారికి మీ కాపుదలలో భద్రంగా మంచి చక్కటి ప్రసవం అనుగ్రహించండి. ఎలాంటి సమస్య లేకుండా తండ్రి, కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము ప్రభానైనా. మరి ఎంతమంది అయితేనైనా ఈ రాత్రి వేళలో డ్యూటీలు చేస్తున్నారో డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది, వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము ప్రభా. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి మా ప్రభా నైనా. మరి జాగ్రత్తగా ఉండునట్లుగా మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మరి మా ప్రభా, అదేవిధంగా ఎంతోమంది సైనికులు రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు డ్యూటీలలో ఉన్నారు. వాళ్ళను కూడా మీరు దీవించమని, అప్రమత్తంగా ఉండుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ఎంతో మంది నాయన ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నారు. వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభ, ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కలగకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభ తండ్రి, నీ దయగల రెక్కల చాటున వారిని క్షేమంగా తీసుకువెళ్ళమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే నాయన కృంగుదలలో ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి. బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది అయితే కృంగిపోతున్నారో వారికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, నీ యొక్క కృప చేత వాళ్ళను నడిపించండి. మా తండ్రి, వాళ్ళను పునరుద్ధరించబడుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ఎంతో మంది నాయన ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు అన్యాయాలు జరిగినట్లుగా మరి ప్రభా కోర్టులో సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో ఉంటున్నటువంటి వారు ఉన్నారు. ప్రభా నాయన, వారి పక్షంగా మీరు న్యాయమును చేయువాడు తండ్రి ప్రభా, న్యాయమూర్తివై ఉన్నావు. వారి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడవై ఉన్నావు ప్రభా. వారి పట్ల మీరు కృప చూపించి వాళ్ళను తప్పకుండా నైనా న్యాయంగా వాళ్ళను నడిపించండి. వారికి న్యాయం జరిగేటట్లుగా చూడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళను, దిక్కులేనటువంటి వాళ్ళను, వృద్ధులను, చిన్నారులను అందరినీ కాపాడండి ప్రభా. ఎంతోమంది నాయనా మరి శ్రమలు అనుభవిస్తున్న వారు, దుఃఖిస్తున్నటువంటి వారు ఉన్నారు ప్రభా. వాళ్ళను కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి, ఎంతోమంది చివరి క్షణాలలో ఉన్నారు, మృత్యు పడక పైన ఉన్నారు ప్రభా, వారికి కావాల్సిన ఆదరణను దయచేయండి, నెమ్మదిని అనుగ్రహించండి. మా ప్రభానైనా వారిలో నిరీక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే నిన్ను ఎరగనటువంటి స్థితిలో ఉన్నారో వారిని నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, ముఖ్యంగా రక్షణ లేకుండా ఎంతమంది ఉన్నారో, నీ సిలువ విలువను తెలుసుకోలేక ఎంతమంది ఉన్నారో ప్రభానైనా, మరి నీ సిలువ యాగమును గుర్తించని వారు ఎంతమంది ఉన్నారో వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి, వారిని తెలుసుకొని కృపను దయచేయండి ప్రభా. ఎంతోమంది వ్యసనాలకు గురై భయంకరమైన స్థితిలో ఉన్నారు ప్రభా, వారిని దగ్గరికి రావడానికి ఇష్టపడడం లేదు, కనికరించమని ప్రార్థిస్తున్నాం. వారి పక్షంగా తండ్రి మీరు వారిని మార్చే శక్తివంతుడై ఉన్నారు. దేవా, కృపను చూపించమని వేడుకొంచున్నాము. దేవా, ఈ రాత్రి వేళ మరి నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి ప్రభా. వారికి మంచి నిద్రను, విశ్రాంతిని అనుగ్రహించండి. వారికి ఉన్నటువంటి దుఃఖములు, బాధలు, వేదనలు అన్నీ తొలగించండి. టెన్షన్స్, ప్రెషర్స్ అన్నీ తొలగించండి. ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది నాయన మరి కోపము, పగ, ద్వేషం ఇలాంటివి మనసులో పెట్టుకొని ఉంటారు. వాళ్ళను దయతో మీరు కనికరించి వాళ్ళలో మార్పును అనుగ్రహించండి. వారు క్షమాపణ హృదయం కలిగి ప్రతి పరిస్థితిని కూడా మరచిపోయి తను నీ సన్నిధిలోనైనా మరి అపరాధములను ఒప్పుకొని ఇతరుల అపరాధములను క్షమించగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, వారికి మంచి నిద్రను, విశ్రాంతిని అనుగ్రహించండి. పడకలలో పరుండినప్పుడు నీ యొక్క వాక్యంను ధ్యానించుకుంటూ పడుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, మేము కూడా నాయన ఈ రాత్రి నిద్రిస్తున్నాము. నిద్రించకముందు మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను సమస్తం నీకు అప్పగించుకుంటున్నాం. ముఖ్యంగా మాలో ఉన్నటువంటి ఆ బలహీనత ఏదైనా ఉన్నట్లయితే కోపము, ద్వేషము, పగ అవన్నీ తొలగించండి. ముఖ్యంగా ప్రభా, మేము కూడా కంప్లీట్గా నైనా మాలో మంచి హృదయం అనుగ్రహించి మంచి హృదయాన్ని పెట్టుకొని తండ్రి మేము ఉండడానికి కృప చూపించండి. దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరుల మాటలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మాకు ఏ తెగులు కూడా ఏ గుడారం మా గుడారమును సమీపించదని మీరు మాకు మరి వాగ్దానం ఇచ్చినారు. నీకు వందనములు. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలు ఉంటారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ కలగకుండా కాపాడుతారని నమ్ముతున్నాము. మా తండ్రి, మరి రాత్రి అంతా కూడా మంచి నిద్రను, విశ్రాంతిని మాకు అనుగ్రహించండి. మా ప్రభా, ఏ విధంగా కూడా నైనా మేము డిస్టర్బ్ కాకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా, మరి రాత్రి అంతా కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకుంటూ అనేక మంది రక్షణ లేని వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. నీ వాక్యమును నిన్ను ధ్యానించుకుంటూ పడుకుంటున్నాము. మమ్మల్ని నీ చేతులలో ఉంచుకోనండి తండ్రి. మంచిగా నిద్రించడానికి సహాయం చేయండి, విశ్రాంతిని అనుగ్రహించండి. రేపటి దినం పునరుత్థాన దినం ప్రభా, మేము సంతోషంగా నీ ఆలయంలో చేరి ఆరాధించడానికి సిద్ధపడినట్లుగా, మా హృదయాలను సిద్ధపరచుకున్నట్లుగా మాకు సహాయం చేయమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.